ఈ నెల పదిహేడు అంటే ఏప్రిల్ ఇరవై ఈ రెండు వేల ఇరవై నాలుగున శ్రీరామనవమి. ఇది అత్యంత పుణ్యదినంగా పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజే శ్రీరాముని జన్మదినంగా శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఇదే రోజున జరిగినట్లుగా మన పురాణాలు చెబుతున్నాయండి. ఇంతటి విశేషమైనటువంటి రోజు మీరు ఆ శ్రీరామునికి అత్యంత ఇష్టమైనటువంటి ఈ నైవేద్యాన్ని ఎవరైతే పెడతారో వారికి ప్రసన్నుడై వారి యొక్క అన్ని రకాల కోరికలను తీర్చి ఇంటిలో అన్ని శుభాలే కలిగేలాగా ఆ సీతారాముల వారు దీవిస్తారండి. అంతేకాదు, ఈ నైవేద్యాన్ని ఎవరైతే పెడతారో వారు దాన్ని స్వీకరించి మీ కష్టాలను తీర్చి సకల ఐశ్వర్యాలను ఆ శ్రీరాముల వారు కలిగిస్తారండి. మరి అత్యంత శక్తివంతమైనటువంటి శ్రీరామనవమి రోజున ఆ శ్రీరాముని వారికి సమర్పించాల్సిన ఆ నైవేద్యం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. శ్రీరాముల వారు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం రోజున పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల వేళ త్రేతాయుగంలో జన్మించారండి. ఆ మహనీయుని జన్మదినాన్ని ప్రజలు పండుగగా జరుపుకుంటూ ఉన్నారు. అంతేకాదు, శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజే జరిగింది. అంతేకాదండి, పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం, రావణ సంహారం తర్వాత శ్రీరాముల వారు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడైనటువంటి శుభ సం కూడా చైత్రశుద్ధ నవమి రోజునే జరిగిందని ప్రజల విశ్వాసం అండి. ఈరోజు నవమి తిథి ఏ సమయంలో ఉందో తెలుసుకుందాం. నవమి తిథి అనేది ఈసారి ఏప్రిల్ పదహారు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై మూడు నిమిషాలకు ప్రారంభమై ఏప్రిల్ పదిహేడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంటుందండి. ఇక శ్రీరామనవమి రోజున శ్రీ సీతారాములకు పూజకు అనువైన శుభ పూజా ముహూర్తం వచ్చేసి ఏప్రిల్ పదిహేడవ తేదీన ఉదయం పది గంటల యాభై రెండు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుందండి. అంటే మొత్తం కాలం రెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల పాటు ఉంటుంది. అంటే ఈరోజు రెండు గంటల ముప్పై నిమిషాల ముప్పై ఒక్క నిమిషాల కాలంలో సీతారాముల వారిని పూజించి వారికి కళ్యాణం నిర్వహించడం ఎంతో శుభాన్ని కలగజేస్తుంది. మీరు ఇంట్లో పూజ కూడా ఈ సమయంలో చేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ ఫలితం కలుగుతుంది. విన్నంతనే మీ ఇంట్లో సకల శుభాలు కలిగి ఈ విధను విందామండి. ఇది ప్రతి ఒక్కరూ తెలుసు వినాల్సిన కథ అండి. ఆ పవిత్ర కథ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. కార్తవీర్యార్జుడు అనేటువంటి రాజు మాహిష్మతి రాజ్యాన్ని పాలించేటువంటి రాజు. అతను వెయ్యి చేతుల బలం కలిగిన మహాపరాత్మవంతుడు. భూలోకంలో రాజులందరినీ జయించాలనేటువంటి కోరికతో రావణాసురుడు ఒకప్పుడు మాహిష్మతికి వచ్చి మాహిష్మతి మంత్రులతో ఈ విధంగా అంటాడు. నేను మీ కార్తవీర్యార్జునుని ఓడించడానికి యుద్ధానికి వచ్చాను.
వెళ్ళి మీ రాజుతో చెప్పండి అని అంటాడు. ఆ మంత్రులు మహాబుద్ధిమంతులు. వారు రావణునితో ఈ విధంగా చెబుతారు, ఇప్పుడు మా రాజు పట్టణంలో లేడు అని చెబుతారు. అందువలన రావణుడు తిరిగి వింధ్యా పర్వతాన్ని చేరుకొని పక్కనే ఉన్న నర్మదా నదికి వెళ్ళి చక్కగా స్నానం ఆచరించి వచ్చి ఒక బంగారు శివలింగాన్ని ఇసుక మీద ప్రతిష్ఠిస్తాడు. ఈలోగా అతని మంత్రులు సుగంధభరితమైనటువంటి పుష్పాలను శివపూజ కోసం తీసుకువస్తారు. రావణుడు శివలింగాన్ని అర్చించి కొంతసేపు గానం చేసి మరికొంతసేపు భక్తితో నాట్యం చేస్తారు. ఆ సమయంలో కార్తవీర్యార్జునుడు వెయ్యి మంది సుందరాంగులతో నర్మదా నది తీరంలో జలకాలాడుతూ ఉంటాడు. ఆ జలకాలాటలలో కార్తవీర్యార్జునుడు ఎడమ దిశగా ప్రవహిస్తున్నటువంటి నదిని తన చేతులతో ఆపివేస్తాడు. ఆ నదీ ప్రవాహం వెనుక మళ్ళీ రావణుడు పూజిస్తున్న శివలింగాన్ని పూజా ద్రవ్యాలను ముంచెత్తుతుంది. అది చూసిన రావణాసురుడు కారణం కనుక్కురమ్మని చెప్పి అనుచరులను పంపిస్తాడు. వారు దానికి వెళ్ళి వెనక్కి తెలుసుకొని రావణుడితో చెప్తాడు. రావణుడు అది తెలుసుకొని ఉగ్రరూపుడై సైన్యాన్ని తీసుకుని కార్తవీర్యార్జున మంత్రుల వద్దకు వెళ్ళి రావణుడు యుద్ధం కోసం నిరీక్షిస్తూ ఉంటారు. మీ రాజుతో చెప్పండి అంటాడు. మంత్రులు నవ్వి, రావణ, యుద్ధానికి వేలాపాలా ఉండాలి. మా రాజుగారు ఇప్పుడు జలక్రీడలో ఉన్నారు. నీతో రేపు యుద్ధం చేస్తారు. ఇప్పుడే కావాలి అంటే మాతో యుద్ధం చెయ్యి అంటారు. ఇక రావణుని సైన్యమైనటువంటి రాక్షసులు వారితో యుద్ధం చేసి కార్తవీర్యార్జునటువంటి మంత్రులను చంపి తినేస్తారు. ఈ విషయాన్ని కార్తవీర్యార్జునుడికి భటులు తెలియజేస్తారు. ఇక కార్తవీర్యుడు నది నుంచి బయటకు వచ్చి పెద్ద గద తీసుకుని తన భుజం మీద పెట్టుకొని కోపంతో యుద్ధ రంగానికి వస్తాడు. కార్తవీర్యుడు ముందుగా వెళ్ళి రావణుని మంత్రిని గదతో సింహ గద పైన కొడతారు. దాంతో రావణుని మంత్రి అయిన ప్రశస్తుడు సుప స్పృహ కోల్పోయి పడిపోతాడు. అది చూసి మిగిలిన మంత్రులందరూ పారిపోతారు. ఇక రావణాసురుడు కార్తవీర్యార్జునులతో పోరాడతారు. రావణార్జునులు కార్త మధ్య యుద్ధం బాగా భీకరంగా జరుగుతుంది. వారిద్దరూ రెండు పర్వతాల్లాగా, రెండు ఏనుగుల్లా, రెండు సింహాల్లా, రెండు మేఘాలుగా యుద్ధం చేస్తారండి. ఇక యుద్ధంలో ఒకరికి ఒకరు ఏమీ తీసిపోలేదు. ఇక కార్తవీర్యార్జునులు రావణుడు తన సహస్ర బాహువులతో పట్టుకొని బంధించి ఉక్కిరి బిక్కిరి చేస్తారు. దాంతో రావణుడు ఏం చేయలేక యుద్ధంలో ఓడిపోతాడు. ఇక కార్తవీర్యార్జునుడు రావణుని గట్టిగా పట్టుకొని తన నగరానికి తీసుకుని పోతాడు. ఈలోపు రావణుని మంత్రి అయినటువంటి ప్రశస్తుడికి తెలివి వచ్చి తన రాజు బందీ అవడం తెలుసుకొని కొంతమందిని తీసుకుని కార్తవీరుని పైన ఎదిరిస్తాడు. కానీ కార్తవీర్యార్జునుల ప్రతాపానికి తట్టుకోలేక పారిపోతారు. రావణుడు బందీ అయినట్లుగా తెలుసుకుని బ్రహ్మలోకం నుండి పులస్త్యుడు మాహిష్మతికి వస్తాడు.
కార్తవీర్యార్జునుడు పులస్త్యుడిని పూజించి మీకు ఏం కావాలో ఆజ్ఞాపించండి అంటారు. దానికి పులస్త్య బ్రహ్మ ఈ విధంగా అంటారు. కార్తవీర, ముల్లోకాలను గజగజలాడించినటువంటి రావణుణ్ణి నీవు ఓడించిన మహా పరాక్రమశాలివి. అతను నా మనవడు కాబట్టి రావణుని విడిచిపెడితే నేను సంతోషిస్తాను. ఇదే నేను కోరుకునేది అని చెప్పి కోరు చెప్తాడు పులస్త్య బ్రహ్మ. ఆయన కోరిక మేర కార్తవీర్యుడు రావణుని విడిచిపెట్టి నూతన వస్త్రాలతో ఆభరణాలతో సత్కరించి పంపిస్తాడు. ఇక అవమాన భారంతో రావణుడు లంకను చేరుకుంటాడు. పులస్త్యుడు బ్రహ్మలోకానికి వెళ్ళిపోతాడు. కార్తవీర్యార్జునుల చేతిలో ఓడిపోయినటువంటి రావణాసురునికి ఇంకా బుద్ధి రాలేదు. తన ప్రతాపాన్ని ఏ విధంగా అయినా సరే చూపాలి అని మహాబల సంపన్నుడైనటువంటి వాలిని జయించాలి అనే కోరిక కలుగుతుంది. ఇక కిష్కింధ నగరానికి వెళ్ళి మంత్రి తారకునితో ఈ విధంగా అంటాడు. నేను వాలితో యుద్ధం చేసి మట్టు పెట్టాలి. ఎక్కడ ఉన్నాడు వాలి అంటారు. మంత్రి రావణునితో ఈ విధంగా చెబుతాడు. మా రాజు ఇప్పుడు కిష్కింధలో లేడు. అతను ప్రతిరోజు ప్రాతకాల సమయంలో నాలుగు సముద్రాల్లో స్నానం చేసి యథావిధిగా సంధ్యావందన జపాదులు పూర్తి చేసుకుని తిరిగి వస్తాడు. కాబట్టి కొంచెం సేపు ఆగు, నేను నీ మంచి కోరే చెబుతున్నాను. వాలితో యుద్ధం మంచిది కాదు. అతనితో పోరాడిన వీరులు అస్థి పంజరాలుగా ఏ విధంగా గుట్టలుగా పడి ఉన్నారో చూడు. కాదు, యుద్ధం చేయాలి అంటారా? వెంటనే దక్షిణ సముద్రానికి వెళ్ళు. ఆయన ఈ సమయంలో అక్కడే ఉంటాడని చెప్పాడు. రావణుడు వారిని కోతులు అనే చులకన భావంతో చూసి పుష్పక విమానం ఎక్కి సముద్రానికి వెళతాడు. అక్కడ వాలి బంగారు మేనిఛాయతో ఉదయ భానుడిలాగా ప్రసారి ప్రకాశిస్తూ సంధ్యోప చేస్తాడు. రావణుడు అతని వెనకాలే వెళ్ళి పట్టుకుందాము అనే ఉద్దేశంతో ముందడుగు వేసి వాలిని సమీపిస్తాడు. ఇదంతా గ్రహించిన వాలి హఠాత్తుగా రాముడిని విడిచిపట్టుకొని చంకలో ఇరికించుకొని ఒక్క ఊపుతో ఆకాశంలోనికి ఎగిరిపోతాడు. వాలి మహావేగంతో ప్రయ ప్రయాణించి పశ్చిమ సముద్రం తీరుకు చేరుకుంటాడు. రాముని సంకలో పెట్టుకుని సముద్రస్నానం చేసి సంధ్యోపాసన ముగించి ఉత్తర సముద్రానికి వెళ్ళి అక్కడ కూడా రావణుని చంకలో బంధించి అలానే చేసి తర్వాత తూర్పు సముద్రంలో మునిగి కిష్కింధకు పయనమై సమీపంలో ఒక వనంలో రావణుని కిందకు పడేస్తాడు. ఇదంతా గమనించిన రావణుడు నన్ను చంకలో పెట్టుకుని నాలుగు దిక్కుల్లో ఉన్నటువంటి సముద్రాల్లో స్నానం చేస్తాడు. ఇక యుద్ధం చేస్తే ఓడిపోవడం ఖాయమని వారితో ఈ విధంగా అంటాడు. వాలి నీ శక్తి గొప్పది. నన్ను అవలీలగా సంకలో పెట్టుకుని నాలుగు సముద్రాలు తిప్పావు. నీ అంతటి వీరుణ్ణి నేను ఎక్కడా చూడలేదు. ఈ క్షణం నుంచి మనిద్దరం స్నేహితులుగా కలిసిమెలిసి ఉందాము అంటాడు. దానికి ఒప్పుకుంటాడు వాలి. ఆ తర్వాత రావణుడితో కూడా రావణుడు వైరం పెట్టుకుంటాడు. రాముడు సకల ధర్మాలు తెలిసినటువంటి వాడు, సత్యాన్నే పలికేటువంటి వాడు, ఎల్లప్పుడూ ప్రజల హితాన్ని కోరుకునేటువంటి వాడు, శరణు కోరిన వారిని రక్షించేటువంటి వాడు. రాముడు తనని తాను రక్షించుకుంటూ తన వారిని కూడా రక్షిస్తూ ఉంటాడు. అలాంటి రాముడు సీతాలక్ష్మణ సమేతంగా అడవికి వెళుతూ ఉంటే అయోధ్య ప్రజలు రామునితో పాటు గంగానది దాకా వస్తారు. తర్వాత రాముని మాట ప్రకారం తిరిగి అయోధ్యకు వెళతారు. ఆ విధంగా అరణ్యానికి వచ్చినటువంటి రామునికి రావణుడితో వైర్యం ఏర్పడేలాగా చేసింది ఆ అరణ్యంలో సంచరిస్తున్నటువంటి రావణుని చెల్లెలు శూర్పణఖ రామ లక్ష్మణులను కామించింది. అది గ్రహించిన లక్ష్మణుడు ఆమె ముక్కు చెవులు కోసి పంపిస్తాడు. అందుకు రావణాసురుడికి కోపం వచ్చి మారీచుని సహాయంతో రాముని లక్ష్మణుని దూరంగా పంపిస్తారు. మాయోపాయంతో రావణుడు సీతను అపహరిస్తాడు. జటాయువు దూర రామలక్ష్మణులు సీతను రావణుడు అపహరించాడు అని తెలుసుకుంటాడు. ఆ విధంగా హనుమంతుని పరిచయం, సుగ్రీవునితో స్నేహము చేస్తాడు. సుగ్రీవునికి సీతాదేవి అపహరణ గురించి చెబుతాడు. సుగ్రీవుడు రావణునితో తనకు తన అన్న వాలికి ఉన్న వైరం గురించి చెబుతాడు. రాముడు వాలిని సంహరిస్తానని చెబుతాడు. కానీ రాముడు వాలిని సంహరించగలడా అనేటువంటి సందేహం సుగ్రీవునికి సుగ్రీవునికి వస్తుంది. చెప్పాడు. కానీ రాముడు వాలిని సంహరించగలడా అనేటువంటి సందేహం సుగ్రీవునికి వస్తుందండి. వాలి చేతిలో ఓడిపోయిన వారి గుట్టలను రామునికి చూపిస్తాడు సుగ్రీవుడు. ఆ శవాల గుట్టల్లో దుందుబి అనేటువంటి రాక్షస శరీరం కూడా ఉంది. రాముడు ఆ రాక్షసుని శరీరాన్ని తన కాలిగోటితో పది యోజనాల దూరం పడేటట్లుగా విసురుతాడు. అంతేకాదు, ఒక్క బాణంతో పది మదీ చెట్లను కూలుస్తాడు. అప్పుడు సుగ్రీవునికి రాముని మీద నమ్మకం కుదురుతుంది. ఆ విధంగా వాలి సుగ్రీవుల యుద్ధంలో రాముడు వాలిని తన బాణంతో సంహరిస్తాడు. ఆ విధంగా సుగ్రీవునితో వానర సైన్యంతో హనుమంతునితో కలిసి రా వారధిని నిర్మించి లంకను చేరి రావణునితో యుద్ధం చేసి రావణాసురుణ్ణి సంహరిస్తాడు. తరువాత సీతారామ లక్ష్మణులు అయోధ్యకు చేరుకుని రాముడు పట్టాభిషిక్తుడవుతాడు. రాముని పాలనలో ప్రజలందరూ కూడా ధర్మబద్ధంగా నడుచుకుంటూ ఉంటారు కాబట్టి అది రామరాజ్యం అయ్యింది. శ్రీరామ చరిత్ర అతి పవిత్రమైనది. విన్నంతనే సమస్త పాపాలు నశించిపోతాయి, ఎంతో పుణ్యాన్ని కలగజేస్తాయి, ఆయుష్ వృద్ధి అవుతుంది, పుత్ర పౌత్రాదులతో సకల శుభాలు కలుగుతాయి. శ్రీరామ నవమి రోజున మీరు ఏం చేసినా చెయ్యకపోయినా ఆ శ్రీరామునికి అత్యంత ఇష్టమైనటువంటి వడపప్పు పానకం నైవేద్యంగా పెట్టి దాన్ని ఎవరైతే స్వీకరిస్తారో వారికి ఉన్న అన్ని రకాల కష్టాలు తీర్చేసి మీ ఇంటిలో అన్ని శుభాలు కలిగేలాగా ఆ సీతారాముల వారు దీవిస్తారండి. మీకు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలగాలి అంటే శ్రీరామనవమి రోజున మీరు వడపప్పు పానకాన్ని కంపల్సరిగా నైవేద్యంగా శ్రీరామునికి పెట్టాలి. వడపప్పు పానకం దైవం ముందు ఉంచి ప్రసాదంలాగా ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలి. శ్రీరామనవమికి వడపప్పు పానకం ఎంతో ముఖ్యమైనవి. ఇలా వడపప్పు పానకం ఈరోజు తీసుకోవడం వెనుక ఒక పరమార్థం ఉందండి. ఇది వేసవి కాలము కాబట్టి వీటిని ప్రసాదంలో స్వీకరించటం వలన మనస్సుల ఆరోగ్యాలు, ఆయుష్ ఆయుష్ పెరుగుతాయని పెద్దలు చెబుతారు. ఈ రెండు ఒక అద్భుత ఔషధాలుగా పనిచేసి మన శరీరాన్ని రక్షిస్తాయి. పానకం తయారీలో వాడినటువంటి యాలకులు, మిరియాలు, బెల్లము మన వ్యాధి నిరోధక శక్తిని ఎంతగానో పెంచుతాయి. వైరస్, బ్యాక్టీరియా వల్ల సంభవించే వ్యాధులు రాకుండా మన శరీరంలో రక్షణ వ్యవస్థను పటిష్టం చేసి మన ఆరోగ్యాన్ని కాపాడుతాయండి. అందుకే పూర్వం నుంచి మన పెద్దలు శ్రీరామనవమి పండుగ రోజున ఈ విధంగా పానకం తాగాలి అని నియమాన్ని పెట్టారు. పూర్వం నుండి ఈరోజు ప్రతి ఇంటిలో పానకం చేసుకోవడం ఆనవాయితీ. అంత గొప్పది మన సంస్కృతి సాంప్రదాయాలండి. పానకంలో వాడిన మిరియాలు దగ్గు, జలుబు రాకుండా మనల్ని ఎల్లవేళలా కాపాడుతుంటాయి. అంతేకాదండి, దంత సమస్యలు కూడా రాకుండా చేస్తాయి. గొంతు గరగరను తగ్గిస్తాయి. మిరియాలు మన శరీరంలో పేరుకుపోయిన కొవ్వును బయటకు పంపుతుంది. అంతేకాదండి, మిరియాలు మంచి యాంటీ ఆక్సిడెంట్స్ కూడా. ఇందులో విటమిన్ సి, కాల్షియం, అమినో ఆమ్లం, బీటా కెరోటిన్స్ కూడా ఉంటాయి. ఈ పోషకాలు మన శరీరాన్ని ఎల్లవేళలా కాపాడుతాయి. అదేవిధంగా పానకంలో ఉపయోగించిన యాలకులు ఒక మంచి సుగంధ ద్రవ్యం. నాలుగో శతాబ్దంలో కౌటిల్యుడు రాసిన అర్థశాస్త్రంలో వీటి గురించి గొప్పగా వివరించడం జరిగిందండి. దాంట్లో యాలకులను సుగంధ ద్రవ్యాల రాణిగా పేర్కోవడం కూడా జరిగింది. అంతేకాదండి, ఆయుర్వేద గ్రంథాలైనటువంటి చరక సంహిత, సుశ్రుత సంహిత గ్రంథాలలో కూడా దీనిని మన శరీరానికి తీసుకోవటం వల్ల కలిగే అద్భుతమైన ప్రయోజనాలు వివరింపబడ్డాయి. యాలకులు దగ్గు, జలుబును వెంటనే తగ్గిస్తాయండి. అలానే కాకుండా యాలకులు పొట్టలో పుళ్ళను తగ్గిస్తాయి, పేగుపోతును తగ్గిస్తాయి, జీర్ణశక్తిని పెంచుతుంది, ఆస్తమాను తగ్గిస్తుంది. యాలకులు మన శరీరంలోనికి తీసుకోవడం వలన మనస్సుకి ఉల్లాసాన్ని కలిగిస్తుంది. ఇందులో మన శరీరానికి చలువ చేసేటువంటి గుణాలు ఉండడం వల్ల దీన్ని పానకంలో వాడతారు. అంతేకాదండి, యాలకులు వినియోగించిన పానకం తాగితే ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి. ఇక ఇందులో వాడేటువంటి బెల్లం రక్త వృద్ధిని పెంచుతుంది. అన్ని విధాలుగా యాలకులు, మిరియాలు, బెల్లం కలిసిన పానకం తాగడం వలన మనిషి దేహాన్ని వజ్రంలా మార్చేస్తుందండి. ఇక వడపప్పులో వాడిన పెసరపప్పు మన శరీరంలో వేడిని తగ్గిస్తుంది, దేహాన్ని చల్లగా చేస్తుంది, జీర్ణశక్తిని పెంచుతుంది. కొబ్బరిలో ఉండేటువంటి పీచు పదార్థం మన జీర్ణ వ్యవస్థను పటిష్టంగా చేస్తుందండి. అందువలన పానకం, వడపప్పులో వాడేటువంటి పదార్థాలు మన శరీరానికి అంత మేలు చేస్తాయి. కాబట్టి వీటిని ఈ విధంగా తినాలి అనేటువంటి నియమం మన పెద్దలు పెట్టారండి. మన పెద్దలు పెట్టిన ఆచార వ్యవహారాలు మన మంచిని కోరే విధంగా ఉంటాయండి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే అండి. Thanks you for watching.